ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ప్రజలే కాదు, ఈ ప్రభుత్వం మీద వీళ్ళ వ్యవహారం మీద కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా అందరూ ఉద్యోగులు కూడా అసంతృప్తిగానే ఉన్నారు. ఏ పోలీసులను అడ్డు పెట్టుకొని కక్షపూరిత చర్యలకు ప్రభుత్వం పాల్పడుతుంది అని చెప్పి విమర్శలు ఎదుర్కొంటున్నారో అదే పోలీసుల్లోనే కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు బాధితులు ఉన్నవాళ్ళు ఉన్నారు, తీవ్ర అసంతృప్తిలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ కొన్ని రోజుల నుంచి మనం చూస్తూనే ఉన్నాం, సీనియర్ ఐపీఎస్ అధికారులు అంటే డీజీ ర్యాంక్ ఉన్న వాళ్లకు డీజీపీకి మధ్య విభేదాలు ఉన్నాయి అని. ఈ క్రమంలో వాటి పరిష్కారం కోసం అనఫీషియల్గా రండి కూర్చొని మాట్లాడదామని చీఫ్ సెక్రటరీ పిలిచిన డీజీ ర్యాంక్ అధికారులు వెళ్ళలేదు. ఐఏఎస్ ఐపీఎస్ల మధ్య సహృద్భావ వాతావరణం కోసం ఒక క్రికెట్ మ్యాచ్ నిర్వహించిన ఆ డీజీపీతో వేదిక పంచుకోవడం కోసం డీజీలు సిద్ధపడకపోతే డీజీపీ చీఫ్ సెక్రటరీ కూడా దానికి మొహం చాటేశారు అని చెప్పి వార్తలు వచ్చాయి. అందులో ఇది ప్రధానంగా డీజీపీతో డీజీ స్థాయి అధికారులకు ఉన్నటువంటి సమస్య ఏంటి? మామూలుగా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీపీ దగ్గర ఉండకుండా డీజీ ర్యాంక్ అధికారులకు ఇస్తారు, సిఐడి అయినా అగ్నిమాపక అయినా. కానీ ప్రస్తుతం డీజీపీగా ఉన్నటువంటి హరీష్ కుమార్ గుప్తా దగ్గరే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఆయన కూడా డీజీపీ తన దగ్గరే ఉంచుకున్నారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా అది కూడా తన దగ్గరే, విజిలెన్స్ కూడా తన దగ్గరే ఉంచుకున్నారు అని. సో ఈ క్రమంలో తాత్కాలికంగా ఆయన దగ్గర ఉంచుకుంటూనే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు డీజీ ర్యాంక్ అధికారులు. ఇప్పుడు అఫీషియల్గానే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆ విజిలెన్స్ బాధ్యతలు హరీష్ కుమార్ గుప్తా గారికి ఇస్తూ ప్రభుత్వం నిర్ణయం వెలువరించింది. అంటే ఈ డీజీ ర్యాంక్ అధికారుల అసంతృప్తిని ఏమాత్రం పట్టించుకోలేదు. అండ్ నెక్స్ట్ సిఐడి అగ్నిమాపక కూడా ఐజీ స్థాయి అధికారులను కూర్చోబెట్టి అవన్నీ కూడా తన గుప్పెట్లో పెట్టుకునే ప్రయత్నాలే ప్రస్తుత డీజీపీ చేస్తున్నారు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు సీనియర్ ఐపీఎస్లు ఏం చేస్తారు? విజిలెన్స్ అనేది ఐపీఎస్ల పరంగా మూడు అతిపెద్ద పోస్టు. మరి ఇప్పుడు డీజీ ర్యాంక్ వాళ్ళు ఏం చేస్తారు? ఇంతకు ముందే వార్తలు వచ్చాయి, ఇవన్నీ పరిష్కారం కాకపోతే అందరూ ముక్కుమ్మడిగా రాజీనామాలు చేసే దిశగా వెళ్తూ ఉన్నారు అని. మరి అంతటి తీవ్ర నిర్ణయం తీసుకుంటారా?
లేదు వాళ్ళు న్యాయం కోసం ట్రిబ్యునల్ను ఆశ్రయిస్తాము అన్నారు. మరి అలాంటి నిర్ణయం తీసుకుంటారా? ఇది ఏం జరిగినా కూడా ఇట్లా ఇలాంటి ఏం నిర్ణయం తీసుకున్నా ప్రభుత్వానికి డెఫినెట్లీ చెడ్డ పేరే. ఇప్పటికే యంగ్గా ఐపీఎస్లు కూడా వాళ్ళ పదవి, వాళ్ళ బాధ్యత, వాళ్ళ ఏమంటారు ఐపీఎస్లు స్వచ్ఛంగా వదిలేసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. ఇప్పుడు సీనియర్ డీజీ ర్యాంక్ అధికారులే రాజీనామాలు చేసో ట్రిబ్యునల్కి వెళ్ళినా ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు. అయినా కూడా ప్రభుత్వం ఏమీ పట్టించుకోవడం లేదు. తమ పొలిటికల్ గవర్నెన్స్కి పోలీస్ పరంగా పూర్తి మద్దతు ఇస్తున్న డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా తనకే అన్ని పవర్స్ ఇచ్చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఈ డీజీలో వాళ్ళు ఉన్నటువంటి అసంతృప్తి ఎలాంటి టర్న్ తీసుకుంటుంది అన్నది వెరీ సూన్ ఏ సెకండ్ అయినా అది బద్దలవుతుందా వాళ్ళ అసంతృప్తి, లేకపోతే అసంతృప్తిలోనే ఆ ఉన్న మిగతా కాలం గడిపేస్తారా చూడాలి.